Hi friends, welcome to my channel SR Local Vlogs. భయ, చాలా బాధాకరమైన విషయము భయ. హాట్ టాపిక్ లేటెస్ట్గా ఏంటంటే ఢిల్లీలో అయితే బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగింది భయ. ఎగ్జాక్ట్గా లొకేషన్ చెప్పాలంటే ఢిల్లీలో లాల్ ఖిలా ఉంది కదా, రెడ్ ఫోర్ట్, దాని దగ్గరలో ఉన్న మెట్రో స్టేషన్ దగ్గర గేట్ నెంబర్ 1 దగ్గర ఆ సిగ్నల్ దగ్గర అయితే ఒక భారీగా పేలుడు అయితే సంభవించింది భయ. ఆ పేలుడు ధాటికి ఆల్మోస్ట్ 13 మంది దుర్మరణం పాలయ్యారు అండ్ దాదాపు 30 మంది వరకు కూడా గాయాలయ్యాయి భయ. చాలా అంటే చాలా బాధాకరమైన విషయము. ఇది ఒక ప్రీ ప్లాన్డ్ బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగింది భయ. ఎక్కువ క్రౌడ్ ఎక్కడైతే ఉంటారో కరెక్ట్గా ఆ క్రౌడ్లోనే పేల్చడం జరిగింది. అది కూడా ఒక స్లోగా మూవింగ్ కారు అని చెప్తున్నారు. i20 అనమాట, హుండే i20 కారులో అయితే పేలుడు సంభవించింది. దాదాపు సోమవారం సాయంత్రము 5 గంటల 56 నిమిషాల కంటే రఫ్లీ 6 ఓ క్లాక్కి భారీగా అయితే స్కెచ్ చేసి బాంబ్ బ్లాస్ట్ అయితే చేశారు భయ. అన్యం పుణ్యం ఎరుగని అమాయకులైతే 13 మంది అయితే చనిపోయారని చెప్తున్నారు వార్తలు. ఇమీడియట్గా ఈ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అయితే అక్కడికి చేరుకొని ఇది తీవ్రవాదుల చర్యనా లేకపోతే ఇంకా వేరే వాళ్ళ చర్యనా, ఎవరైనా కావాలనే చేశారా అని చెప్పేసి వాళ్ళైతే ఇన్వెస్టిగేషన్ జోరుగా స్పీడ్గా అయితే కొనసాగించడం జరుగుతూ ఉంది. ఇటీవల మీకు చూసుకుంటే మనకు జమ్మూ కాశ్మీర్లో దాదాపు 3000 కేజీల వరకు ఈ పేలుడు పదార్థాలు అయితే దొరికినాయి ఒక 2 అపార్ట్మెంట్స్లో. సో దాన్ని మొత్తం సీజ్ చేయడం జరిగింది కదా. అది జరిగిన కేవలం కొద్ది రోజుల్లోనే మనకి ఇక్కడ బాంబ్ బ్లాస్ట్ జరగడం అనేది చూసుకున్నట్లయితే ఇది ఖచ్చితంగా ఉగ్రవాదుల చర్యగానే కనిపిస్తూ ఉంది. కానీ ఇప్పుడే ఏం కన్ఫర్మ్ చేయలేము. అది ఒకవేళ ఉగ్రవాద సంస్థలు ఏదైనా కూడా బయటకు వచ్చి ఈ ఇండియాలో ఏదైతే ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరిగింది అది మేమే చేసినామని వాళ్ళు ఒకటి టేప్ రిలీజ్ చేయాలి. అట్ the same time ఒకవేళ అట్లా లేకపోయినా కూడా మనకు ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా ఇది ఉగ్రవాదుల చర్య అనేది అయినా తెలియాలి భయ్య. ఇట్లా తెలిస్తేనే మనకు ఎవరు చేశారు ఏం చేశారు అనేది తెలుస్తుంది. ఇన్వెస్టిగేషన్ అయితే చాలా వేగంగా జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ బాంబ్ బ్లాస్ట్ తోటి ఒక 13 మంది అమాయకులు, అన్నం పుణ్యం ఎరుగని అమాయకులు మరణించడం అనేది చాలా బాధాకరము. పాపము అందులో ఇంకా మహిళలు ఎంతమంది ఉన్నారు, యువకులు ఎంతమంది ఉన్నారు, ఇంకా పిల్లలు ఎంతమంది ఉన్నారు అనేది ఇంకా తెలియలేదు భయ్య. ఇంకా రేపైతే న్యూస్ క్లియర్ కట్గా వస్తుంది. ఇప్పుడే జస్ట్ నేను చూశాను, చాలా బాధ అనిపించింది భయ్య. ఇది ప్రీ ప్లానెడ్గా అయితే బాంబ్ బ్లాస్ట్ ఢిల్లీలో అయితే జరిగింది. అది కూడా ఎక్కువ క్రౌడ్ ఎక్కడైతే ఉంటారో అక్కడే, అది కూడా రెడ్ ఫోర్ట్కి దగ్గరలో జరిగిందని చెప్తే ఇంకా భద్రత గురించి ఇంకా చాలా మనము భద్రత ఇంకా పెంచుకోవాలి భయ మనము మన దేశంలో. ఎందుకంటే మనకు ఒక బాంబ్ బ్లాస్ట్లో జరిగే నష్టాలు చాలా ఉంటాయి భయ. చిన్నపిల్లలు ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు, ఫ్యామిలీస్ ఉంటారు. ఒక ప్రాణం అంటే అంత ఈజీ కాదు. వీళ్ళు ఎవరైతే ఉగ్రవాదులు ఈ చర్య ఎవరైతే చేపట్టినారో దీన్ని తీవ్రంగా ఖండించాలి. ఒక భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం కూడా దీన్ని ఖండించాలి. ఈవెన్ ఇస్లాం కంట్రీస్ కూడా దీన్ని ఖండించాలి భయ. ఎందుకంటే అసలు ఏ గాడు కూడా చెప్పడు భయ ఒక మనిషిని చంపడానికి. కానీ వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారనేది అర్థం కావడం లేదు.
వీళ్ళు అసలు మనుషులే కాదు భయ్యా. వీళ్ళకి ఈవెన్ అల్లా కూడా యాక్సెప్ట్ చేయరు వీళ్ళు చేసే పనికి. ఎందుకు చేస్తున్నారు ఏమో, వీళ్ళంతా ఒక సైకలాజికల్గా ఒక మెంటల్ నా కొడుకులు, భారతదేశాన్ని నాశనం చేయాలనే పుట్టినట్టుండారు దరిద్రులు. బట్ మేబీ చూద్దాము, అది ఉగ్రవాద చర్య లేకపోతే ఇంకా వేరే ఎవరైనా చేశారా అనేది మనం అయితే కొంచెం కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి. ఈ న్యూస్ కంప్లీట్గా బయటికి రావాలంటే ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తి కావాలి భయ్యా. పూర్తి అయిన తర్వాత మనకు మిగతా విషయాలన్నీ తెలుస్తాయి. ఏదేమైనప్పటికీ ఈరోజు జరిగిన ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో 13 ప్రాణాలు అయితే పోయినాయి. ఆల్మోస్ట్ 30 మంది ఇంజూర్ కూడా అయిపోయారు, ఇంజూర్ అయ్యారు. సో వాళ్ళని దగ్గర ఉన్న హాస్పిటల్లో, మంచి హాస్పిటల్లో అయితే వాళ్ళకి చేర్పించడం జరిగింది. ట్రీట్మెంట్ అయితే కొనసాగుతూ ఉంది భయ్యా. సో అది భయ్యా, ఈరోజు అయితే ఇది హాట్ టాపిక్. ఇది చాలా బాధాకరమైన విషయం భయ్యా. నాకైతే నిద్ర రావడం లేదు, అరే ఎంత ఘోరం జరిగిపోయింది అని చెప్పేసి. అది ఇంకా ఏమైనా మా అప్డేట్ వస్తే దాని గురించి నేనైతే నా ఛానల్లో అయితే పోస్ట్ చేస్తాను, ఓకేనా భయ్యా? దీన్ని మేము అందరూ కూడా చూసేవాళ్ళు తీవ్రంగా ఖండించాలి భయ్యా, ఖచ్చితంగా, ఓకేనా? ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.